Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ONGC రాజమండ్రి వారి CSR నిధులతో స్వచ్ఛతా పక్వాడ్ 2025లో భాగంగా 10 లక్షలు విలువ చేసే బోర్వెల్, షెడ్, RO plant సమకూర్చడం జరిగింది. దానిని శనివారం ONGC ED Santun Das RO plant ప్రారంభించడం అయినది. బాలికల మంచినీటి కుళాయిలను RS Ramarao, CGM head HR, బాలుర మంచినీటి కుళాయిలను కొమ్ము సత్యనారాయణ GM, గ్రామ సర్పంచ్ రమణి ప్రారంభించడం జరిగింది.
Sir, sir, ready.
మధ్యలోకి రాకుండా.
Sir. Step.
Thank you.
चालू है, started now.
Yes.
Power.
This is the per hour liters, sir. Now this is working per hour, sir. How many liters per hour? This is will be showing this software HP tank, sir. Please. This is the main water.
Supply.
Yes, sir. Borewell to Sintex tank.
Sir, sir, sir.
This This answer. Yes, sir.
Beautiful performance, and I hope that the school will continue, all the students over here will continue to perform better and better, and also dream for not only making it 100%, dream something bigger, something bigger to stand in top 10 in the state or in the district. So you must dream for that and so that your school can be in the limelight and you also can be proud the way Mandal Education Officer mentioned that he was a student of the school probably. So I hope that in the coming days, many of you, those who are sitting over here, will be a citizen of our country and also rise to very high position, that you also can be proud, people over here can be proud that you are a student from this school. So thank you once again to all of you and to give us the opportunity to be part of you. Thank you.
ఇలా చూడక. ఇలా వెళ్ళరా బస్ పక్క.
Okay madam.
ఏంటి?
నేను ఆడుకోవడానికి రాలేదండి, ఫోటో తీయడానికి.
Thank you suggestion and wonderful motivation. Sir చెప్పింది అర్థమైంది కదా. వాటర్ అనేది చాలా ప్రీషియస్, అంటే మనకి ఊరికనే దొరుకుతుంది. రాజమండ్రిలో కూడా కొంతమంది వాటర్ కొనుక్కునే ఉంటున్నారు. రాజమండ్రి దాటిన తర్వాత గోదావరి పక్కనే ఉంది కానీ వాళ్ళకి వాటర్ లేదు. అలాంటిది మన దగ్గర మన వాటర్ ఉంది, దాన్ని జాగ్రత్తగా వాడుకున్నాం.
Thank you sir, thank you madam. Please మన మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము బొజ్జయ్య మాస్టర్ని. మన హానరబుల్ గెస్ట్ శ్రీ
మేడం.
మన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ప్రథమ మహిళ మన గ్రామ సర్పంచ్ జి రమణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సూరయ్య రెడ్డి గారికి, అలాగే సర్పంచ్ మా గ్రామ ప్రథమ పౌరురాలు రమణి మేడం గారికి, పెద్దిరాజు గారికి, శివాజీరాజు గారికి, అలాగే సత్యబాబు గారికి, కృష్ణవర్మ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు. మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా పాత్రికేయ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. మరి ONGC వారి సహకారంతో మన పాఠశాలలో RO plant ఏర్పాటు చేశారు.
కష్టపడి చదువుకోవాలి. జిల్లాలో ఈ స్కూల్కి ఒక మంచి పేరు తీసుకురావాలి. తీసుకొస్తారా? మీ టీచర్స్కి మంచి పేరు వస్తుంది, ఈ స్కూల్కి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి గర్వంగా తలెత్తుకునే విధంగా మీరు చక్కని యొక్క క్యారెక్టర్ని అలవాటు చేసుకోవాలి. బాగా చదవాలి, కష్టపడి చదవాలి, అంతేనా? ఇష్టపడి చదివి కష్టపడి చదివితే సాధించలేనిది ఏమీ లేదు.
ఒప్పుకుంటారా? మన చేతిలో ఉండింది మనం కష్టపడి చదవటం. ఆర్థికంగా ఉన్నా లేకపోయినా, పేరెంట్స్ ఆదాయ వనరులు తక్కువగా ఉన్నా మనం వారికి సపోర్ట్గా చేయగలిగేది మనం ఒకే ఒక పని ఏంటంటే మన చేతిలో ఉన్నటువంటి పరిశ్రమ, బాగా కష్టపడి చదవటం. అది చేయగలిగితే జీవితంలో మీరు చాలా ముందుకు వస్తారు, దేశానికి ఒక గర్వకారణమైనటువంటి వ్యక్తులుగా నిలబడతారు. ఇప్పటి నుంచే జీవితంలో మనం ఏమవ్వాలి, ఏ స్థాయికి మనం ఎదగాలి, డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా, లేకుంటే ఈ కిరణ్ కుమార్ గారి లాగా సమాజ సేవకులు అవ్వాలా? సమాజ సేవ కూడా తక్కువైన పని కాదు. ఆయన ఈ యొక్క RO ప్లాంట్ని ఏర్పాటు చేయడానికి ఆయన పడ్డ శ్రమ చెప్తున్నారు, అది చాలా గొప్ప విషయం. హీరో అంటే ఎవరు చెప్పండి? హీరో కిరణ్ బాబు, గుడ్. ఇంకా హీరోలు ఎవరు? రామ్ చరణ్, ఇంకా ప్రభాస్, నరేష్, అల్లు అర్జున్, ప్రభాస్, ఓకే, NTR, good. కానీ నా దృష్టిలో హీరోలు ఎవరో తెలుసా? మీరందరు హీరోలే. మీరందరు హీరో. సినిమాని యాక్ట్ చేయటం, స్పోర్ట్స్ ఆడటం, క్రికెట్ ఆడటం వీళ్ళు కాదు హీరోలు. తల్లిదండ్రులకు గౌరవం తెచ్చేవాళ్ళు హీరో, అవునా కాదా? స్కూల్కి గౌరవం తెచ్చేవాళ్ళు హీరో. మీరందరూ హీరోలుగా తయారవ్వాలి. హీరో అంటే సినిమాలో యాక్ట్ చేసి వాళ్ళ డబ్బులు తీసుకొని వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళ పనులు చేసుకునే వాళ్ళు కాదు. సమాజానికి మంచి చేసేవాళ్లే హీరో. సమాజానికి మంచి చేద్దామా? మనతో పాటు నలుగురు బాగుండాలని కోరుకుందామా? గుడ్. ఇదే స్పిరిట్ మెయింటైన్ చేయండి. మీరు భవిష్యత్తులో మంచి అభివృద్ధికి రావాలని కోరుకుంటున్నాను. మా సంస్థ ద్వారా ఏదైతే మేము చేయగలిగినటువంటి సహాయం ఉంటుందో తప్పనిసరిగా మీ అందరికీ చేస్తాం. మీరు మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ONGC రాజమహేంద్రవరం ఈరోజు ఇక్కడ ఒక RO plant ఏర్పాటు చేయడానికి దగ్గర దగ్గరగా 10 లక్షల రూపాయలతో ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇది మా యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అనుసరించి స్వచ్ఛతా పక్వాడా అని చెప్పేసి ఒక 15 రోజుల కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసాం. నిన్న వాకాథాన్ రాజమండ్రిలో చేసాం. అదేవిధంగా ONGC ఎక్కడైతే మా ఆపరేషనల్ ఏరియాస్ ఉన్నాయో మండపేట, అంతర్వేది, కోనసీమ డిస్ట్రిక్ట్లో ఇంకా అనేకమైనటువంటి కృష్ణా జిల్లా వేరియస్ ప్రాంతాల్లో కూడా మేము మొక్కలు నాటించే కార్యక్రమం కూడా ఈ యొక్క స్వచ్ఛ భారత్ మిషన్ కింద చేయడం జరుగుతుంది. అదేవిధంగా మండలాకి అక్కడ పనిచేసే ప్రాంతాల్లో కొన్ని విలేజెస్కి మేము ఈ డస్ట్బిన్స్ కూడా, పెద్ద సైజు డస్ట్బిన్స్ కూడా ఇస్తున్నాము. అదే విధంగా కార్పొరేట్ సోషల్ బాధ్యత కింద అనేకమైనటువంటి OHSR plants కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. RO plants ముఖ్యంగా ఏదైతే మనకు తాగునీటి అవసరాలు ఉన్నాయో వాటి మీద one of the focus areas మా CSR programme కింద. అదేవిధంగా గ్రామీణాభివృద్ధికి, రకరకాల కార్యక్రమాలకి, విద్యాభివృద్ధికి అనేటువంటి ONGC ముందుకు రావటం కూడా జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క స్కూల్కి ఇది ఇవ్వటం ద్వారా విద్యార్థులందరికీ కూడా ఒక సేఫ్ డ్రింకింగ్ వాటర్, అంటే రక్షిత మంచినీరు ఇవ్వటానికి ONGC చాలా గర్విస్తుందని కూడా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you sir. చెప్పండి సార్, చెప్పండి sir.
ONGC is doing various programs under the corporate social responsibility in various districts of Andhra Pradesh. We are mainly operating in 5 districts of the Andhra Pradesh. Our activities are spread across. You can see one such activities is in this particular district, Alluri Sitarama Raju.
పైకెట్టండి.
And also today's program is connected with the 15 days program, Swachhata Mission, Swachh Bharat Abhiyan, under the instruction of the Government of India. And we have taken many initiatives as part of this program for the cleanliness of ONGC area in our operational areas. Yesterday we have organized one walkathon at Rajahmundry. Apart from that, we have many other programs like essay competition, slogan writing, engaging the school children. And also we had been here in this school almost a year back with our CSR program. And ONGC is happy to be here again to provide the safe drinking water for the children of the students of the school, which will go a long way for building up these future citizens of India. And we will continue our commitment to the society, our community in the coming days also. And we have many such plans, CSR already lined up that we are doing within the framework and guidelines that has been provided by the Government of India. Thank you.
Thank you sir.